Hi friends, welcome to VIVIKTHA COOKING. ఇవాళ మన రెసిపీ వచ్చేసి టొమాటో పప్పు. ఈ టొమాటో పప్పు ఎప్పుడు తిన్నా కానీ ఇంకా ఇంకా తినాలి అనిపించే ఈ టొమాటో పప్పుని ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేసేయండి. ముందుగా పప్పు కుక్కర్లోకి ఒక కప్పు కందిపప్పుని యాడ్ చేసుకొని బాగా వాష్ చేసుకొని, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్, బాగా పండిన 3 టొమాటో, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా కారం, నిమ్మ సైజ్ అంతా చింతపండు, ఒక రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకొని కందిపప్పు మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత పప్పు గుత్తితో ఎనుపుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పుని యాడ్ చేసుకొని పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్ని యాడ్ చేసుకొని 2 లేదా 3 ఎండుమిరపకాయలను యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెమ్మ కరివేపాకును యాడ్ చేసుకొని మరి కాస్త ఫ్రై చేసుకొని ముందుగా పెట్టుకున్న పప్పుని యాడ్ చేసుకొని పోపు మొత్తం కలిసే విధంగా కలుపుకొని కన్సిస్టెన్సీని బట్టి వాటర్ని యాడ్ చేసుకొని మరొక 2 మినిట్స్ పాటు స్టవ్ ఆపుకొని సర్వ్ చేసుకోవాలి. వేడి వేడి అన్నంలోకి ఈ టొమాటో పప్పును వేసుకొని నెయ్యిని యాడ్ చేసుకొని తింటే అదిరిపోతుంది. ఇంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకునే ఈ టొమాటో పప్పును మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.